సన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరు ఫ్యామిలీ మెంబర్స్తో అయితే అలా ఆడుకుంటూ ఉంటాడు. అలా సన్నీ అయితే తను కాళ్ళు కాలు తన కాళ్ళతో అడుగులు వేస్తూ స్టిక్ సహాయంతో నడుస్తూ తనైతే ఆడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా సరదాగా ఆడుకుంటూ ఉంటే ఇంతలో వాళ్ళైతే సన్నీని ఇక్కడ నుండి ఎలాగైనా కిందకి తోసేయాలని ప్లాన్ చేస్తారు. దాంతో అక్కడ ఉన్న కావేరి అక్కడ ఉన్న నాచునైతే ఇది ఏర్పాటు చేస్తుంది. ఇక అక్కడ నీరునైతే పోసేస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ కింద ఏముందో ఒకసారి మీరే వచ్చి చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఏముంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకసారి మీరే వచ్చి చూడండి, కింద చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సన్నీ అయితే ఏముంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే నువ్వే ఒక్కసారి వచ్చి చూడు సన్నీ, నువ్వు వచ్చి చూస్తే నీకే తెలుస్తుంది కదా అని చెప్పి అంటుంది. దాంతో సన్నీ అయితే తను అడుగుల్లో అడుగు వేసుకుంటూ అలా స్టిక్ సహాయంతో నడుస్తూ తనైతే ముందుకు వస్తూ ఉంటాడు. ముందుకు వస్తూ ఉండగా అది చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక సన్నీ అయితే ఆ ఆ జారు మీద కాళ్ళు వేసి జారిపోతాడని వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సన్నీ అయితే అలా అక్కడ ఏముందో ఏంటో అని చెప్పి అలా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా అది చూసి వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తాడు సంతోషిస్తారు. ఇంతలో సన్నీ స్టిక్ ఒక్కసారిగా విరిగిపోవటంతో, సన్నీ సహాయం లేకపోవటంతో ఒక్కసారిగా జారి గట్టిగా అరుస్తాడు. ఇక సన్నీ అయితే కింద పడిపోతాడు. If you like this video please subscribe.